కూడా దారుణ పరిస్థితిగా దేశ ప్రజలు కానీ, నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ ఖచ్చితంగా ఒక పెద్ద ఉద్యమ స్ఫూర్తిని తీసుకోక తలికి మీరు ఖచ్చితంగా జరిగినటువంటి ఆ దాడి జరిగినటువంటి ఆ బాలాయపల్లి మండలం దళిత వ్యక్తులపైన జరుగుతున్నటువంటి దాడినైతే సహించి ఊరుకునే సమస్య లేదు. చెప్తున్నా మేము ఈ పత్రిక వేదికగా, పొలం ఒకరిది, ఆడగా గొడవ ఒకరిది, కూలిపోయినటువంటి వ్యక్తుల్ని కొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని భయభ్రాంతికి గురి చేస్తున్నటువంటి సందర్భం చూస్తూ మేము గమ్ముకుంటాం అనుకుంటున్నారా? భారతదేశంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడగట్టుకుంటాం, ఖచ్చితంగా పెద్ద ఉద్యమానికి తెరలేపుతాం. తక్షణమే అధికారులు న్యాయబద్ధమైనటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో, న్యాయబద్ధమైనటువంటి ఆడ జరిగినటువంటి విషయం ఏదైతే ఉందో దాని మీద సమగ్రంగా విచారణ చేసి బాధ్యుల పక్కన ఎప్పటిపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. అలాగనే ఆల్రెడీ ఒకసారి జరిగినటువంటి విచక్షణలో దెబ్బలు తగిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా, దెబ్బలు తగిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా దెబ్బలు కొట్టిన వాళ్ళ మీద కేసులు కట్టిన సందర్భాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకునేదు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి దళితుల మీద దాడులు తిప్పికొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తక్షణమే బాధ్యుల పక్షాన అధికారులు నిలబడి అక్కడ ఉన్నటువంటి లోకలు ఉన్న వ్యక్తుల్ని పరిశీలించి అధికారులు పోయి దెబ్బలు తిన్న వాళ్ళ పక్కన మాట్లాడుకుంటా, కొట్టిన వాళ్ళ పక్కన పోయి వాళ్ళ యొక్క అభిప్రాయం తీసుకునేసి ఈ రోజు వచ్చి కేసులు కడితే చూస్తూ ఊరుకునే మేము లేము. పై కమిషన్ పోతాం, హ్యూమన్ రైట్ పోతాం, ఎస్సీ కమిషన్ పోతాం, జాతీయ కమిషన్ కూడా కావాలంటే కలిసి తక్షణమే అధికారుల మీద తీరైతే నిరసిస్తాం ఈ సందర్భంగా. కాబట్టి తక్షణమే ఆ బాలాయపల్లి మండల దళితులకి న్యాయం చేస్తారని అధికారుల్ని హెచ్చరిస్తూ.